రేపు మాపో విస్తరించబోయే మంత్రివర్గంలో బీసీలకు నలుగురికి చోటు కల్పించాలని డిమాండ్ చేశారు ఆర్ కృష్ణయ్య. రేపు మాపు విస్తరించబోయే మంత్రివర్గంలో బీసీలకు నాలుగు మంత్రివర్గ స్థానాలు కల్పించాలని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. విద్యానగర్లోని బీసీ భవన్లో బీసీ నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత మంత్రివర్గంలో బీసీలకు కేవలం రెండు మంత్రి పదవులు మాత్రమే ఇచ్చారు. అవి కూడా ప్రాధాన్యత లేని శాఖలు. బీసీలను చిన్నచూపు చూసినా నిర్లక్ష్యం చేసినా సహించేది లేదన్నారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. జనాభా ప్రకారం సామాజిక వర్గానికి వారి జనాభా ప్రకారం వాటా ఇవ్వాలి. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినా బీసీల వాటా బీసీలకు ఇవ్వలేదు. ఇంకా ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో బీసీలకు మద్దతుతోనే అధికారంలోకి వచ్చింది. కానీ గెలిచిన తర్వాత బీసీలను పట్టించుకోవడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీల పట్ల తన వైఖరి మార్చుకొని అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గతంలో రెండు మంత్రి పదవులు ఇచ్చారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి ఢిల్లీ పర్యటన చేసి మరి అధిష్టానంతో, జాతీయ అధిష్టానంతో మాట్లాడి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విస్తరణలో మంత్రి విస్ మంత్రివర్గ విస్తరణలో ఆరుగురికి బీసీలకు మంత్రి పదవులు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. బీసీలారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ కూడా, పార్టీలో ఉన్న జెండా మోసే ప్రతి కార్యకర్త కూడా నేను గుర్తు చేస్తున్నా, గెలుపు గుర్రాల్లాగా మీరు ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇస్తే దాన్ని గెలిపించుకొని ఇలా బీసీలు ఎమ్మెల్యేలుగా పంపేయడం జరిగింది. మరి ఇప్పుడైనా గెలిపించుకున్న తర్వాత కూడా మరి రేవంత్ రెడ్డి గారు మొత్తం ఎనిమిది మంత్రివర్గ మంత్రి పదవులు మాకు ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మరి బీసీలు మరి తగిన గుణపాఠం చెప్తారని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఇటు చైర్మన్ పదవులలో కానీ, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులలో కానీ, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ పదవులలో కానీ ఎక్కడ కూడా బీసీలకు సమానమైనటువంటి వాటా రావడం లేదు. మొన్న గతంలో చూసుకున్నాం, ఇలా కార్పొరేషన్లలో ఇలా ఒక కులానికే రెండు రెండు ఇవ్వడం జరుగుతుంది. ఏ మిగతా కులాలు లేవా? కులానికి ఒక కులానికి ఒకటి ఇవ్వడం వల్ల ఆ కుల గౌరవం పెరుగుతుంది, కులం జాతి జాతి భవిష్యత్తుని గౌరవంగా సమాజంలో చూడడానికి అవకాశం ఉంటుంది. ఆర్ కృష్ణన్న ఉద్యమాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కుల గౌరవాన్ని పెంచే విధంగా, ఇలా బీసీ అంటే గల్ల ఎగరేసే విధంగా మరి జాతిని జాగృతి చేసినటువంటి సందర్భంలో కూడా ఇవాళ పదవులు చేతికి అందకపోతే ఇవాళ కష్టపడి ఇవాళ పార్టీని గెలిపించుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం అంత ఆషామాషా కాదు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీని పక్కకు పెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని భుజస్కంధాల మీద మోసి గత ప్రభుత్వంలో మరి మన మంత్రి పదవులు, అదేవిధంగా ఉద్యోగాలు, అదేవిధంగా సమానమైనటువంటి వాటా దక్కకపోవడం వల్లనే ఇలా ఆ పార్టీని పక్కకు పెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని భుజస్కంధాల మీద ఇవాళ సమ మన సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ బీసీలకు పార్లమెంట్లో బీసీ బిల్లు, అదేవిధంగా చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు, అదేవిధంగా కులగణన, జనగణనలో కులగణన తప్పకుండా చేపడితేనే బీసీలకు సమానమైనటువంటి వాటా దక్కుతుందని చెప్పి ఒక దిక్కుంగా రాజ్యసభలో పార్లమెంట్లో వాదన ఇస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రెడ్డి రెడ్డిల యొక్క పెత్తనంతో ఇలా రేవంత్ రెడ్డి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు జాతీయ రాహుల్ గాంధీ గారు చేసినటువంటి మాట మీద మీరు నిలబడాలి. ఇలా హైకోర్టు కూడా సూపర్ హైకోర్టు కూడా ఒక తీర్మానం చేసింది, మూడు నెలల లోపల వెంటనే కులగణన చేపట్టి మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి దానికి ఏం సమాధానం చెప్తారో దాన్ని బట్టి దాన్ని బట్టి కులగణన చేపడుతూ మంత్రిత్వ వర్గంలో సమానమైనటువంటి వాటాను మాకు ఇస్తూ, అదేవిధంగా కార్పొరేషన్లలో కూడా సమానమైనటువంటి చైర్మన్లలో కానీ డైరెక్టర్ పోస్టులలో కానీ అదేవిధంగా ప్రతి పోస్టులలో కూడా మా వాటా ఎంతో మేమెంతో మా వాటా దక్కేంత వరకు మేము పోరాడతాం. బీసీ ప్రతి బీసీ కాంగ్రెస్ పార్టీలో బీసీ.
రెడ్డి ఢిల్లీకి వెళ్ళారు. మంత్రివర్గం విస్తరణ చేస్తున్నట్టు ఢిల్లీ నుంచి వార్తలు వస్తున్నాయి. అక్కడి నుంచి ఆయన పోయి అధిష్టానంతో చర్చించి రేపు ఎల్లుండో మంత్రివర్గ విస్తరణ చేస్తున్నట్టు ప్రకటించబోతున్నారు. అందుకే ఇప్పుడు హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు విస్తరించబోయే మంత్రివర్గం లోపల యాభై శాతం బీసీలు ఉండాలి. ఇంతకుముందు కలుపుకొని మొత్తం పద్దెనిమిది మందిలో తొమ్మిది మంది ఉండాలి. ఇప్పటికీ కేవలం ఇద్దరికే ఇచ్చారు. కాబట్టి కనీసం ఇంకా ఆరు మందికి బీసీలకు ఇవ్వాలి. లేని పక్షంలో బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. గత మంత్రివర్గం లోపల కేవలం ఇద్దరికి ఇచ్చారు. ఆ ఇద్దరికి కూడా నామమాత్ర శాఖలు ఇచ్చారు. ఇదేనా ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న న్యాయమని నేను ప్రశ్నిస్తున్నాను. పక్క రాష్ట్రాలల్లో బీసీలు కర్ణాటక, ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, దేశంలో అన్ని రాష్ట్రాల్లో బీసీలను ముఖ్యమంత్రులను చేస్తుంటే ఇక్కడ మాత్రం డెబ్బై ఆరు ఏళ్ళల్లో ఒక్కసారి కూడా బీసీలకు ముఖ్యమంత్రి పదవి అవకాశం రాలేదు. దీని మీద ప్రతి గ్రామంలో చర్చ జరుగుతుంది. మేము ఓట్లేయడానికి పుట్టామా? ప్రతి గ్రామంలో ఇంజనీరింగ్, డిగ్రీ కోర్సులు చదివిన వాళ్ళు యాభై నుంచి నూరు మంది ఉన్నారు. ఈసారి ఎవరికైనా అగ్రకులాలకు ఇదే లాస్ట్ అవకాశం.
ముఖ్య లాస్ట్ ముఖ్యమంత్రి బీసీ అగ్రకులాలలో రేవంత్ రెడ్డి. ఇక ముందు బీసీలే ముఖ్యమంత్రులు అవుతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల రాజీ పడం. బీసీలారా ఏకం కండి. బీసీలంతా దేశవ్యాప్తంగా ఎంత చైతన్యం వచ్చి అధికారం తీసుకొని వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. మన దగ్గర అపారమైన అవకాశాలు ఉంటే కూడా మన దగ్గర అవకాశాలు కల్పిస్తారు. కాబట్టి ఇప్పటికైనా బీసీలు రియలైజ్ అయ్యిండ్రు. అందుకే రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నాం, గతం లోపల మీరు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయితే బీసీలకు ఒక చిన్న స్కీమ్ కూడా పెట్టలేదు. రెండవది, మంత్రివర్గ విస్తరణలో నామ మాత్రం ఇద్దరికి మాత్రమే ఇచ్చారు. కేవలం ఇద్దరికి, బిచ్చం వేసినట్టు ఇద్దరికి ఇస్తారా మీరు? యాభై ఆరు శాతం జనాభా మేము ఇక్కడ ఉంటే బిచ్చం వేసినట్టు ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తారా? అది కూడా నామమాత్ర శాఖలు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా నాలుగు నుంచి ఆరు మంత్రి పదవులు బీసీలకు ఇవ్వాలి. అవసరమైతే రీషఫుల్ చేయమని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. బీసీలు బిచ్చగాళ్ళు కాదు, వాటా కూడా మాకు అన్యాయం చేస్తారా? అంత అన్యాయం, చిన్న చూపు కనిపిస్తుంది. బీసీలు అంటే లెక్కలేదా? చిన్న చూపు చూస్తారా? ఇదేనా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్న న్యాయం? మధ్యప్రదేశ్ పక్కన ఉంది, అక్కడ బీసీలు ముఖ్యమంత్రులు. గుజరాత్లో బీసీలు ముఖ్యమంత్రులు, బీహార్లో బీసీలు ముఖ్యమంత్రులు, ఉత్తరప్రదేశ్ లోపల బీసీలదే రాజ్యం, తమిళనాడులో బీసీ ముఖ్యమంత్రి, కర్ణాటకలో బీసీ ముఖ్యమంత్రి, కేరళలో బీసీ ముఖ్యమంత్రి. ఈ తెలంగాణకి ఏం రోగమైందని నేను అడుగుతున్నా. తెలంగాణలో బీసీ చైతన్యం ఎక్కువ ఉంది. ఇండ్లలో కూర్చొని టీలు తాక్కుంటూ కూర్చుంటే సరిపోదు. పోరాటం చేసి బీసీల రాజ్యం స్థాపిస్తే బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వడం. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఏం చేసింది? గెలుపు గుర్రాలంటూ చాలా తక్కువ సీట్లు ఇచ్చాడు, ఇరవై రెండు ఇచ్చిర్రు. ఎందుకంటే మేము గెలవాలి, అధికారం రావాలి, అధికార పార్టీని ఢీకోవాలంటే మన నుంచి కాదు, డబ్బున్నోళ్ళు కావాలి, అత్తబలం అంగబలం ఉన్నోళ్ళు కావాలని చెప్పి బీసీలకు ఇరవై రెండు ఇచ్చారు. అప్పుడు మేము సర్దుకున్నాము. ఫోన్లో వీళ్ళు అపోజిషన్లు ఉన్నారు, చాలా రోజులు బక్కదిక్కిపోయారు వీళ్ళంతా, వీళ్ళకి చేతగాని వాళ్ళు తయారయ్యారు, వీళ్ళకి జర లిఫ్ట్ ఇచ్చి గెలిపిద్దామని మా బీసీలందరూ లిఫ్ట్ ఇచ్చి గెలిపించారు మిమ్మల్ని. గెలిపించి తెల్లారి నుంచే బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. మీ గుణము, మీ నైజం ఏమిటో అర్థమైంది మాకు. కాబట్టి మీ వైఖరి రేవంత్ రెడ్డి మరి కాంగ్రెస్ నాయకులు తమ నైజాన్ని మార్చుకోవాలి. బీసీలకు ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇవ్వాలి, ఇవ్వలేదు. కాబట్టి బీసీలకు మంత్రివర్గ స్థానంలో పాటు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. పార్టీ జెండాలు మోసే పదవులు ఉండని, కానీ పార్టీ జెండాలు మోస్తే ఏమొస్తుంది? అధికార పదవులు ఇవ్వాలి, బడ్జెట్ ఇవ్వాలి, ఈ కులాల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలి, భూములు ఇవ్వాలి, లోన్లు ఇవ్వాలి, పిల్లలకు చదువుకున్న పిల్లలకు పూర్తి ఫీజులు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది బీసీలకు కావాల్సింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నామినేటెడ్ పోస్టుల లోపల బీసీలకు ఎంత అన్యాయం చేస్తున్నారంటే కనీసం ఇవ్వడం లేదు. ఏ ఏ దాన్ని తీసుకుంటే కూడా వీళ్ళు ఇచ్చేది B C commission, S C commission, S T commission అంటే బీసీలకు ఇస్తారు, బీసీల కమిషన్లో బీసీలకు ఇస్తారు. మంచి మంచి కార్పొరేషన్లు అన్నీ ఒక కులానికే ఇచ్చేస్తున్నారు. ఈ వైఖరి మంచిది కాదని రేవంత్ రెడ్డికి సూచిస్తున్నాం. మీ వైఖరి మార్చుకోండి, లేకపోతే మార్చుకోకుండా మా సలహాలు లెక్కలు లేకపోతే తప్పనిసరి దానికి ప్రతిఫలం అనుభవిస్తారు. ఏ
బీసీలకు అదనంగా నాలుగు మంత్రి పదవులు వెంటనే వెంటనే బీసీలకు అదనంగా ఆరు మంత్రి పదవులు వెంటనే సమాన సమాన మేమెంతో బీసీలకు సమానంగా మంత్రి పదవులు ఇవ్వాలి. బీసీలకు
మీకు స్లోగన్లే రాకపోతే
మంత్రి పదవులు ఆరు, బీసీలకు మంత్రి పదవులు ఆరు వెంటనే వెంటనే కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే బీసీలకు మంత్రి పదవులు ఆరు వెంటనే మంత్రిత్వ మంత్రుల.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.